హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను దోస ఆవకాయ చేశాను. దానికి కావాల్సింది ఒక దోసకాయ. దోసకాయని శుభ్రంగా కడుక్కొని తుడిచిపెట్టుకోవాలి. దాంట్లోకి ఆవపిండి, దోసకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది ఇన్స్టెంట్గా నిల్వ ఉంటుంది ఒక వారం రోజులు. ఏమీ పచ్చడి లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం పసుపు, ఒక 2 చెంచాలు ఉప్పు, చాలకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. దీంట్లో కాస్త ఉప్పు ఎక్కువైనా కూడా బాగోదు, అందుకని చూసుకొని వేసుకోవాలి. ఒక 2 గంటలు ఆవపిండి, ఒక దోసకాయ కదా, అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి. ఉప్పు, ఆవపిండి, నూనె. నూనె చాలకపోయినా తర్వాత వేసుకోవచ్చు. కారం ఒక 2 గంటలు, ఎక్కువ కారం వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. చివరిగా ఒక 2 గంటలు నూనె వేసుకొని కలిపాను. తర్వాత మళ్ళీ వేసాను. ఇదిగోండి, అన్నిటినీ శుభ్రంగా కలుపుకోవాలి. నూనె చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. చివరిలో తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. Please like.